హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. షాప్ రిపోర్టింగ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ పాఠశాల నాగార్జున సాగర్ హిల్ కాలనీలో నూతనంగా ప్రారంభించారు. పిల్లల బంగారు భవిష్యత్తుకు ఉత్తమ విద్య అందించడానికి మీ ముందుకు వచ్చింది స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ పాఠశాల. నూతన యాజమాన్యం సారథ్యంలో స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ పాఠశాల జూన్ 10వ తేదీన ప్రారంభమైనాయి. అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏ శివకుమార్. నేను కొత్తగా నాగార్జున సాగర్ లో స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ అనే ఒక విద్యా సంస్థని కేఎన్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ కింద ప్రారంభించడం జరిగింది నిన్న సోమవారం నాడు. అయితే ఈ స్కూల్ ప్రారంభించడానికి కరెస్పాండెంట్ గా నకులరావు గారు, మా సహోదరుడు నకులరావు గారు కొనసాగబోతూ ఉన్నాం. అయితే నేను ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను ఇక్కడ. అయితే ఈ స్కూల్ ప్రారంభించడానికి ముందుగా మా ఇరువురికి, కరెస్పాండెంట్ గారికి నాకు గత అనుభవం చాలానే ఉంది. అయితే ఇంకా ఉన్నటువంటి పాఠశాలల కంటే మెరుగైనటువంటి విద్య నాగార్జున సాగర్ లో అందించాలనేటువంటి ఒక ఆలోచనతోటి స్కూల్ ప్రారంభించడం జరిగింది. అయితే నాగార్జున సాగర్ విద్యా నిలయంగా ఈ రోజే కాదు, మనం ఆచార్య నాగార్జున నుంచి చూసుకున్నట్లయితే ఇది ఒక విద్యకు అనువైనటువంటి ప్రాంతంగా, ఇక్కడ విశ్వవిద్యాలయం వెలిసినట్లుగా, అక్కడ అనేక మంది ఇక్కడ అనేక మంది చదువుకున్నట్లుగా మనకందరికీ తెలుసు. అలాంటి మంచి ఆలోచనతోటే మరలా ఈ యొక్క స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ మేము ప్రారంభించడం జరిగింది. అయితే మా స్కూల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే, కంప్లీట్ గా స్కూల్ సిబిఎస్ సిలబస్ తోటి ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి మంచి అంబియన్స్ ఉండాలి, చక్కటి వాతావరణంలో విద్యను అభ్యసించాలన్న ఒక కారణం చేతతో పిల్లలకి కంప్లీట్ ఏసీ క్యాంపస్ ని మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా బీఈడి కంప్లీట్ చేసుకొని టెట్ క్వాలిఫై అయ్యి అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి టీచర్లు మా వద్ద పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ మా యొక్క వినతి ఏంటంటే, ఈ యొక్క అవకాశాన్ని, ఇటువంటి స్కూల్ ఉన్నటువంటి ఈ నాగార్జున సాగర్ ఏర్పాటు చేసిన ఈ స్కూల్ని సద్వినియోగం చేసుకొని మాతో అందరు సహకరించి, పేరెంట్స్ అందరూ మీ విద్యార్థులు మా దగ్గర పంపించి చక్కని విద్యను నేర్చుకోవాలని, మేము అందిస్తామని హామీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అదేవిధంగా మన స్కూల్లో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. కంప్లీట్ ఏసీ క్యాంపస్ తోటి పిల్లలకి చక్కటి వాతావరణంలో స్టడీ అవర్స్తో పాటు ఆ విధంగా హాస్టల్ని కొనసాగిస్తాము. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని మా మనవి.
నమస్తే అండి, నా పేరు కాకుమాను నకుల్రావు. ఈ స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ కరస్పాండెంట్గా ఈ స్కూల్ స్టార్ట్ చేయడానికి కేఎన్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ పేరు మీదుగా ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత 20 సంవత్సరాల నుంచి మేము టీచింగ్ ఫీల్డ్లోనే కొనసాగుతూ నాగార్జున సాగర్ మరి చుట్టూ పరిసర ప్రాంతాలకి మంచి విద్యను అందిద్దామనేటువంటి ఉద్దేశంతో మన హిల్ కాలనీలో స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ని ప్రారంభించడం జరిగింది. చాలామంది మధ్యతరగతి పేద కుటుంబాల వారు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి కార్పొరేట్ విద్యను చదివించాలనేటువంటి ఆశ ఉన్నా కానీ ఆర్థిక భారాలతో వారు దూర ప్రాంతాలకు వెళ్ళలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి వారికి కూడా మన స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ నందు తక్కువ ఫీజులతోనే కార్పొరేట్ విద్యను మనము నాగార్జున సాగర్లో మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, వారి యొక్క పిల్లలకు మంచి భవిష్యత్తునిస్తూ మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ని ప్రారంభించడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి యొక్క నాగార్జున సాగర్ ఉన్నటువంటి మా మిత్రులు, ఆత్మీయులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మంచి అనుభవం కలిగినటువంటి యొక్క ఫ్యాకల్టీస్ తీసుకోవడం జరిగింది. వారు బిఎడ్ కంప్లీట్ చేసి, టీటీసీ కంప్లీట్ చేసి, అదేవిధంగా టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళను, MA, MBA, PG courses complete చేసి, బీఈడి కంప్లీట్ చేసి మంచి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులను ఇక్కడ నియమించడం జరిగింది. మంచి వాతావరణంలో, మంచి పిల్లలకు అనువైనటువంటి వాతావరణంలో ఏసీ క్యాంపస్ని ప్రారంభించాలి. సాగర్లో దూర ప్రాంతాలకు వెళ్ళి చదివించుకోలేకనటువంటి వారికి ఇక్కడ మంచి వాతావరణంలో ఏసీ క్యాంపస్ అందిస్తూ, త్వరలో డిజిటల్ బోర్డ్స్ కూడా మేము స్మార్ట్ బోర్డ్స్ ద్వారా కూడా ఈ యొక్క సాగర్ ప్రజలకు, వారి యొక్క పిల్లలకు మంచి విద్యను అందించే ఉద్దేశంతో స్మార్ట్ బోర్డ్స్ కూడా త్వరలో మేము ప్రారంభించబోతున్నాము. కాబట్టి ఈ స్కూల్లో మరి పేద, మధ్య తరగతి అందరూ ఈ యొక్క స్కూల్లో చదువుకోవడానికి ఫీజులు అనుకూలంగా పెట్టి వారికి మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులకు మా యొక్క మనవి ఏంటంటే, మీ పిల్లలను మా స్కూల్లో జాయిన్ చేయండి. మంచి విద్యను అందించి వాళ్ళని భవిష్యత్ తరాలకు మంచి పౌరులుగా తీర్చిదిద్దే యొక్క బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క నమ్మకంతో మా మీద మీ పిల్లలను మా స్కూల్లో జాయిన్ చేయించాల్సిందిగా స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్ కరస్పాండెంట్గా మేము ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులకు మేము మనవి చేస్తున్నాము. కాబట్టి మా యొక్క స్కూల్ ఆఫ్ ఆక్స్ఫర్డ్కి సహాయం చేస్తున్నటువంటి మరొకసారి మీడియా మిత్రులకు మరియు విద్యార్థిని యొక్క తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.